హాయ్ అండి, welcome to my channel Praveen Jyothi vlogs. ఈ వీడియో చూస్తున్న వారు ఒక లైక్ చేసి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Please support me friends. అందరూ ఎలా ఉన్నారండి? అందరూ బాగుండాలని అయితే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మేమైతే చాలా బాగున్నామండి. ఈరోజు వీడియో వచ్చి మంది తందూరి చికెన్ అయితే చేసుకున్నామండి. చికెన్ చేయడానికి హాఫ్ కిలో చికెను పొడవుగా కట్ చేసుకొచ్చి పొడవుగా కట్ చేయించుకొని తీసుకొచ్చుకున్నామండి. తీసుకొచ్చుకున్న చికెన్ అయితే శుభ్రం చేసి దీనిలోకి తీసుకున్న మసాలాలు అయితే ఫ్రెష్గా పట్టుకున్న అల్లం వెల్లుల్లి పేస్ట్ స్పూన్ అన్నర వేసుకున్నానండి. అల్లం వెల్లుల్లి పేస్ట్ తర్వాత గరం మసాలా ఒక స్పూను, కారం ఒక స్పూనున్నర, పసుపు హాఫ్ స్పూను, చికెన్ మసాలా స్పూను, ధనియాల పొడి ఒక స్పూను. ఇది వచ్చి బియ్య పిండి అండి. బియ్య పిండి అనేది 2 స్పూన్లు తీసుకున్నాను. పెరుగు కూడా 2 స్పూన్లు తీసుకున్నాను. రుచికి సరిపడా సాల్ట్ అయితే వేసుకున్నానండి. ఇవన్నీ వేసి లాస్ట్లో రెడ్ చిల్లీ సాస్ తీసుకున్నానండి. మీడియం సైజులో ఉన్న ఒక నిమ్మకాయని రసం కూడా తీసుకుంటున్నాను. మసాలాలన్నీ వేసి ఈ చికెన్కి ఇవి మంచిగా పట్టే వరకు అయితే కలిపి ఈ చికెన్ అనేది నేను 2 గంటల సేపు పక్కకు పెట్టుకున్నానండి. 2 గంటల పైనే పెట్టాను. మసాలాలు పట్టించి చికెన్ అనేది పక్కకు పెట్టుకోవడం వల్ల ఈ మసాలాలు అనేది చికెన్కి మంచిగా పట్టి ఇవి ఫ్రై చేసుకున్నప్పుడు టేస్ట్ అనేది చాలా బాగుంటుందండి. మనం చికెన్ కర్రీ చేసినా కానీ మసాలాలు పట్టించి చికెన్ కర్రీ చేస్తే ఆ టేస్టే చాలా రుచిగా ఉంటుంది. మసాలాలన్నీ మంచిగా ఇలా చికెన్కి పట్టించేసి ఫ్రిడ్జ్లో అయితే నేను ఒక 2.5 గంటల సేపు పైనే ఉంచానండి. ఈవినింగ్ టైంలో ఈ తందూరి చికెన్ అనేది చేశాను. ఈవినింగ్ మళ్ళీ ఇది తీసి ఒకసారి మళ్ళీ మసాలాలన్నీ ఒకసారి ఇలా చికెన్ అంతా కలుపుకొని దీనికి కోటింగ్ కింద అయితే కెలాగ్స్ ఉంటాయి కదండి, మనం పాలల్లో వేసుకు తింటాం, మిక్చర్ లాగా చేస్తాం కదా, కెలాగ్స్తో వీటి కోటింగ్ అయితే చేశానండి. ఈ కెలాగ్స్ చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి ఈ చికెన్ ముక్కలకు మంచిగా ఇలా పట్టించి తీసుకున్న చికెన్ అంతా ఇలా రెడీ చేసి అయితే పెట్టుకున్నానండి.
చికెన్ ఫ్రై అనేది ఎప్పుడు ఒకేలా కాకుండా ఒకసారి ఇలా ట్రై చేయండి, టేస్ట్ అనేది చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. సైడ్ డిష్గా కానీ స్నాక్స్ కింద కానీ పిల్లలు అనేది చాలా ఇష్టంగా తింటారు.
ఉషా.
స్టవ్ పై కళాయి పెట్టుకుని డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ వేసుకున్నానండి. ఆయిల్ అనేది వేడిగా అయిన తర్వాత నేను రెడీ చేసి పెట్టుకున్న ఈ చికెన్ ముక్కలు అయితే వేసుకుంటున్నాను. ఆయిల్ అనేది హై ఫ్లేమ్లో పెట్టకూడదు, స్టవ్ అనేది మనం మీడియం ఫ్లేమ్లో పెట్టి కాల్చుకుంటే ఈ చికెన్ ముక్కలు అనేది మంచిగా ఫ్రై అవుతాయండి. హై ఫ్లేమ్లో పెట్టామంటే పైన కలర్ వస్తుంది, లోపల పచ్చిదనం అలాగే ఉంటుంది. మనం బియ్యం పిండి ఈ కెలాక్స్ వేసి చేయటం వల్ల ఇవి క్రంచీ క్రంచీగా తినేటప్పుడు పంటికి క్రంచీగా తగులుతూ టేస్ట్ అనేది చాలా బాగుంటుందండి. మీడియం ఫ్లేమ్లోనే ఇలా ఒక సైడ్ కాలిన తర్వాత మరో సైడ్కి తిప్పుకుంటూ కాల్చుకొని తీసుకుంటే ఎమ్మి ఎమ్మి తందూరి చికెన్ అయితే మనకి రెడీ అవుతుంది. మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Please support me friends. ఇవి మంచిగా ఇలా గోల్డెన్ కలర్లో వచ్చినాకైతే తీసేసుకుంటున్నానండి. తీసుకొని ఒక టిష్యూ పేపర్లోకి వేసుకుంటే ఆయిల్ ఏమన్నా ఉన్నట్టు అనిపిస్తే ఆ టిష్యూ పేపర్ అనేది అబ్జర్వ్ చేసేసుకుంటుంది. అంత ఆయిల్ అనిపించదు మనకు తినేటప్పుడు కూడా. ఇలా ఒక వాయి వేసి తీసిన తర్వాత మిగతా చికెన్ కూడా ఫ్రై చేసేసుకున్నానండి. ఇలా చేసి పెడితే మా పిల్లలు అనేది చాలా ఇష్టంగా తింటున్నారండి.
పనిచేసింది.
వారంలో ఒకసారో 15 రోజులకు ఒకసారి ఇలా చేసి పెడుతూ ఉంటాము. మనం ఎంత కష్టపడినా పిల్లల కోసమే కదండి. ఇవి తినేటప్పుడు కొద్దిగా టమాటా సాస్ వేసుకొని తింటే టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. సైడ్ డిష్గా తీసుకున్నప్పుడు ఏమన్నా చారు లాంటి వాటిలోకి బాగుంటుంది. స్నాక్స్ కింద తీసుకుంటే టమాటా సాస్తో సర్వ్ చేసి తీసుకుంటే చాలా టేస్ట్గా ఉంటుంది. మిగతా చికెన్ కూడా వేసి ఇలా ఫ్రై చేసేసుకుంటున్నానండి.
ఈ వీడియో అయితే ఇంతే ఫ్రెండ్స్. నచ్చితే ఒక లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Please support me friends.
తీసేయమ్మా.
ఫాస్ట్ ఉంచుకుందా?
అరవమాక.